ఇంట్లో కొబ్బరి నూనె తయారు చేయాలనుకుంటున్నారా? అయితే కంపల్సరిగా ఈ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు అయితే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. నేనైతే ఈరోజు ఇంట్లో కొబ్బరి నూనె తయారు చేద్దాం అనుకుంటున్నానండి. అది పచ్చి కొబ్బరితోని. మొన్న దేవుడికి కొట్టినవైతే ఉండిపోయినాయి అనమాట చెక్కలు. అవన్నీ కూడా ఈరోజు కొబ్బరి నూనె చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంట్లో చక్కగా కొబ్బరి నూనె తయారు చేసేస్తున్నారు. సరే నేను కూడా చేద్దామని చేస్తున్నాను అనమాట. ఈలోగా లల్లి వచ్చి ఏం చేస్తున్నానా అని చూసి వెళ్తుంది. ఇక ఈ చిప్పలైతే నేను ఒక్క రోజంతా కూడా బయట ఆరపెట్టి ఉంచానండి. ఆరపెట్టేస్తే ఇలాగా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లోపల కొబ్బరి అంతా కూడా ఇలాగా కొంచెం చాక్తో కట్ చేసి లాగేస్తే మనకు చూసారా ఈజీగా ముక్కలు అనేవి వచ్చేస్తాయి. మీరు కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగానే వస్తుందండి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం కొబ్బరి నూనె చేద్దాం అనుకుంటున్నానండి. మనం ఏంటంటే బయట ఇచ్చి ఆడిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా పచ్చి కొబ్బరితోనే ఇంట్లో చాలామంది కొబ్బరి నూనె అయితే చేస్తున్నారు. అమ్మ వాళ్ళు అయితే ఎప్పటికప్పుడు కొబ్బరి చిప్పలు ఉన్నప్పుడల్లా కాస్త కాస్త ఆయిల్ కాసేస్తున్నారంట. చాలా బాగా వస్తుందంటే సరే ట్రై చేద్దామని చేస్తున్నాను. అసలు హిట్ అయిందా ఫట్ అయిందా అనేది వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. నేనైతే కొబ్బరి అంతా కూడా ఇలాగా మొత్తం తీసి పెట్టేసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కల కింద ఇలాగా తరిగేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏంటంటే ఒక మిక్సీ జార్లో వేసుకుని దీని నుంచి కొబ్బరి పాలు తీసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా మిక్సీలో వేసేస్తున్నాను. అలాగే ఫస్ట్ అయితే వాటర్ ఏం వేయట్లేదండి, ఇలాగా ముక్కలానే ముందు పట్టేస్తున్నాను అనమాట. పచ్చి కొబ్బరి అనేసరికి దీంట్లో పాలు ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఒకసారి అంతా పట్టేసుకున్న తర్వాత మూత ఇచ్చి కొంచెం డ్రైగా అనిపించింది, కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న ఈ కొబ్బరి ముక్కలన్నిటికీ కూడా ఒక రెండు కప్పులు, అంటే అక్కడ మీకు పక్కన చిన్న లోటా కనిపిస్తుంది కదా, ఆ లోటా నిండుగా వాటర్ మాత్రమే ఈ కొబ్బరి ముక్కలన్నిటికీ వాడానండి. ఇది వచ్చి ఒక పావు లీటర్ పడుతుందన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను పాలు తీయడానికి వీలుగా. కొబ్బరి అయితే మెత్తగా ఇలాగా పేస్ట్ అయిపోయిందండి. కొంచెం బాగానే పట్టానమాట పేస్ట్ లాగానే. ఇప్పుడు దీని నుంచి మనం పాలు అయితే సపరేట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దానిపైన ఇలాగా ఒక కర్చీఫ్ వేసుకున్నానండి. దాంట్లోనే ఇలాగ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అంతా కూడా వేసేసుకుని పాలైతే పిండేస్తున్నాను. మనకేంటంటే చక్కగా ఫిల్టర్ అయిపోయి పాలన్నీ కిందకు వచ్చేస్తాయి గిన్నెలోకి. పైన పిప్పంతా కూడా ఈ కర్చీఫ్లో ఉండిపోతుంది. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా నేను ఇదే విధంగా పాలు తీసి పెట్టుకున్నానండి. ఇలా ఏదైనా పల్చటి క్లాత్ వేసుకుంటే మనకి పాలు అనేవి ఈజీగా వస్తాయండి. మందంగా ఉన్న క్లాత్ అయితే పాలు రావడానికి కొంచెం గట్టిగా పిండవలసి ఉంటుంది. చక్కగా వచ్చాయన్నమాట. ఎక్కువ వాటర్ వేయలేదు కాబట్టి పాలు కూడా చిక్కగానే బాగానే వచ్చాయండి.
ఇలా తీసుకున్న కొబ్బరి పాలు నాకు లీటర్న్నర వరకు వచ్చాయండి. చిక్కగా తీసానమాట, వాటర్ ఎక్కువ వేయకుండా. తర్వాత ఇదంతా పిండేసిన కొబ్బరి అండి. ఇది మనం కూరల్లో ఏమైనా కావాలంటే వాడుకోవచ్చు, లేదంటే పడేస్తున్నాను నేనైతే. ఎందుకంటే దీంట్లో పాలన్నీ వెళ్ళిపోయి చప్పగా ఉంటుంది కదా, ఇంకా దాన్ని ఏం మాత్రం యూజ్ చేయలేదు. తర్వాత పాల మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నేనైతే ఫ్రిడ్జ్లో ఉంచేసాను. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత చూసారా, దీని మీద ఉన్న పాలు మీగడలాగా కట్టేసిందండి. అసలు చేత్తో ఇలా నొక్కినా కూడా అసలు అంటుకోలేదన్నమాట. చక్కగా పైన క్రీమ్ లాగా వెన్నలాగా వచ్చేసింది. ఒక్కసారి సైడ్లు కొంచెం చాక్తో ఇలాగా ఓపెన్ చేశాను. చూసారా, మనకింట్లో వెన్న తీసి పెడితే ఎలా వస్తుందో అంత గట్టిగా చక్కగా వచ్చిందండి. ఇది చూస్తుంటే నాకైతే భలే అనిపించింది. ఇంత బాగా వస్తుందని అయితే అనుకోలేదు, చాలా బాగా వచ్చింది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయాయి, పైన మీగడ మొత్తం కూడా పైకి వచ్చేసింది. ఈ వాటర్ని సపరేట్గా చిన్న బౌల్లోకి తీసేసుకుని దానిపైన ఉన్న మీగడంతా కూడా సపరేట్ చేసుకున్నాను. ఈ మీగడంతా చూస్తుంటే ఎలా ఉందంటే వెన్నలాగా ఉంది. అలాగే మనకి కేక్ మీద క్రీమ్ ఉంటుంది చూసారా, మెత్తగా సాఫ్ట్గా ఆ క్రీమ్ లాగా అనిపించిందండి. ఇంత క్రీమ్ వస్తుందని అయితే నేను అనుకోలేదు. వాటర్ ఎక్కువ వెళ్ళిపోతాయేమో అనుకున్నాను, కానీ వాటర్ అయితే కొంచెం వచ్చాయండి. అంటే నేను ఎంత వాటర్ వేసానో అంతవరకే వచ్చాయి. ఆ వాటర్ అంతా కిందకి వచ్చేసిన తర్వాత మిగిలిన పాలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చిక్కటి మీగడలాగా తయారైపోయింది. అదంతా పక్కకు తీసిన తర్వాత ఒక గిన్నె నిండుగా వచ్చిందండి. మనకి కావాలంటే కొంచెం క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. నేనేంటంటే వ్రతానివి కొబ్బరి చిప్పలు ఎక్కువ ఉన్నాయని మొత్తం పాలు తీసేసి మొత్తం చేసేస్తున్నానండి. ఇదేంటంటే ఒక మందపాటి కడాయి తీసుకుని దాంట్లో వేసుకున్నాను ఈ మీగడ మొత్తం కూడాని, అంటే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు. దీన్ని అయితే నాకు ఒకసారి పట్టుకుని చూడాలనిపించిందండి. అచ్చం వెన్న ఎలా ఉంటుంది అదే విధంగా ఉంది పట్టుకుంటే కూడా. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా కూడా మీగడలా ఉంది కదా, పలుచగా పాల్లాగా మొత్తం అయిపోతుంది అనమాట. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం సపరేట్ అయిపోయింది కాబట్టి ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చి మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. నేనైతే ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా చేశానండి. అంటే కొబ్బరి నూనె మనం బయట ఆడిస్తాం కానీ ఇంట్లో తీయం కదా ఎక్కువగాని, అది కూడా పచ్చి కొబ్బరి చిప్పలతో చక్కగా ఆయిల్ వస్తుందంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ట్రై చేశానన్నమాట. కానీ నాకైతే చాలా టైం పట్టేసిందండి. కానీ ఆయిల్ మాత్రం లాస్ట్లో బాగా వచ్చింది. ఇదేంటంటే ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళకి ఒక చిన్న టిప్ లాగానేనమాట నేను చెప్పేది. నేను చేసిన పొరపాట్లు ఏంటి ఏంటనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా తిప్పడానికి దగ్గర దగ్గర నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. ఏంటంటే నేను ఎక్కువ పాలు తీసుకున్నాను కదా.
తర్వాత దీంట్లో ఒక చిటికెడు పంచదార కూడా వెయ్యాలంట. మనకి మామూలుగా బయట మిల్లులో నూనె పట్టినప్పుడు వాళ్ళు పటిక బెల్లం కలుపుతారంటండి. మనకి ఇంట్లో పంచదార ఉంటుంది కదా, ఒక చిటికెడు వేసాను. ఇదంతా కూడా దగ్గరికి అయిపోయింది. చూసారా, కోవాలా వచ్చిందండి. ఆ స్మెల్కి అది తినాలని అనిపించింది నాకైతే. అది నిజంగా కొబ్బరి హల్వాలానే వచ్చింది. ఏంటి ఇది ఆయిల్ రావట్లేదు, మొత్తం అంతా హల్వాలా అవుతుంది ఏంటా అని టెన్షన్ పడుతూనే ఉన్నాను చేసినంతసేపు కూడాని. లాస్ట్కి అయితే ఇలాగా ఒక కోవాలాగా తయారైందండి. ఇది ఇంకా కొంచెం మరిగించేసరికి దగ్గరకు వచ్చిందనమాట. ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయింది. నేను చేసిన పొరపాటు ఏంటో కూడా చెప్తాను. అదేంటంటే మనం ఆయిల్ ఇంట్లో తీసుకునేటప్పుడు కొంచెం ముదురు చిప్పలు తీసుకోవాలంటండి కొబ్బరి. నేనేంటంటే బాగా లేతగా ఉన్నవి కొంచెం ఆరబెట్టి తీసాను కదా, అదే పెద్ద Mistake అయిందండి. మనకేంటంటే కొబ్బరి నూనె ఇంట్లో తీసుకోవాలనుకున్నప్పుడు ముదురు చిప్పలతో తీసుకోవాలంట. నేను తీసిందేమో లేతవి కాబట్టి దాంట్లో పాలు ఎక్కువ ఉన్నాయి కానీ ఆయిల్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువ ఉంది. అందుకే పాలు మరిగి మరిగి బాగా ఇదైందండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అదేంటి రావట్లేదు, ఏం చేయాలో అర్థం కాక అమ్మకు ఫోన్ చేసి అడిగితే దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి తిప్పమంటే మళ్ళీ తిప్పితే అప్పుడు ఆయిల్ అనేది చక్కగా బయటికి రిలీజ్ అయిందండి. కాకపోతే నేను అన్ని పాలు దగ్గర దగ్గర లీటర్న్నర పాలు తీసుకున్నాను కానీ ఆయిల్ మాత్రం చాలా తక్కువ వచ్చింది. కానీ వచ్చిన ఆయిల్ కూడా ప్యూర్గా వచ్చిందండి. స్మెల్ అయితే చాలా బాగుంది. మనం బయట కొనుక్కుంటాం కదా పారాషూట్ ఆయిల్ని, ఆ వాసన కంటే కూడా మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుందనమాట. అంత కష్టపడి తీసిన ఇది కూడా నాకు ఈ ఆయిల్ చూసిన తర్వాత హమ్మయ్య అనిపించింది. ఎందుకంటే అది చేసేటప్పుడైతే చాలా విసిగిపోయానండి. ఇంత ప్రాసెస్ ఉంది, ఆయిల్ బయటికి రావట్లేదు, అది హల్వా అయిపోతుందని టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఇక ఫైనల్గా ఆయిల్ తీసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించిందండి. ఏంటంటే ఆయిల్ వచ్చింది, కొంచెమే వచ్చింది కానీ చాలా ప్యూర్గా ఉందండి. చాలా మంచి సువాసన వస్తుంది. పారాషూట్ ఆయిల్ ఎలా ఉంటుందో దానికన్నా మంచి స్మెల్ వస్తుంది. అందులో పంచదార ఒకటి కొంచెం వేయడం వల్ల అనుకుంటా స్మెల్ చాలా బాగుందనమాట. బయట కెమికల్స్ వేసిన కొబ్బరి నూనె కొనుక్కునే కంటే కూడా ఇలాగ ఇంట్లో ప్యూర్గా తీసుకుని వాడడం బెటర్ అనిపించింది. కాకపోతే నాకులాగా ఎవరైనా ఇంట్లో కొబ్బరి నూనె చేయాలంటే ఒక చిన్న టిప్ పాటించండి. ముదురు కొబ్బరి చిప్పలు తీసుకోండి, లేతవి మాత్రం తీసుకోకండి. లేతవి తీసుకుంటే నేను పడినట్టు చాలా టైం పట్టేస్తుంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫస్ట్ టైం చేస్తేనే కదా మనకి ఇంకొకసారి క్లియర్గా అర్థమయ్యేది. నేనైతే ఫస్ట్ టైం నేర్చుకున్నానండి. బాగా వచ్చిందే కాదు, సరిగ్గా రాలేదని కూడా మీకు చెప్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముందైతే అసలు మీకు ఈ వీడియో పెట్టకూడదు అనుకున్నాను, కానీ నాకులో ఎవరైనా ఫస్ట్ టైం తీస్తే ఇబ్బంది పడతారని చెప్పి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో మిగిలిన ఆయిల్ తీయడానికి రావట్లేదండి, అందుకని కొంచెం ఇలాగా ప్లేట్లో పెట్టేసి ఎత్తు పెట్టేసి పక్కకు పెట్టించాను. మిగిలిన ఆయిల్ కూడా కొంచెం కాసేపటికి బయటకు వచ్చేసింది. దాన్ని కూడా ఇంక ఈ ఆయిల్లో కలిపేసుకున్నాను.
ఇదంతా కూడా ఒక చిన్న గాజు బాటిల్లో పోసుకుని స్టోర్ చేసుకుందామని వేసుకున్నానండి. పర్వాలేదు, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వచ్చింది అనిపించింది నాకు. వచ్చిన ఆయిల్ కూడా ఇంత ప్యూర్గా వచ్చింది కాబట్టి పడిన కష్టం అంతా కూడా వృధా అయితే కాలేదులేండి. చక్కగా కొబ్బరి చిప్పలతో పాలు తీసుకున్నప్పుడు దాంతో మనం టీ పెట్టుకోవచ్చండి. లేదంటే చక్కగా కోకోనట్ పుడ్డింగ్ కూడా చేసుకోవచ్చు. ఇన్ని చేసుకునే ఉండంగా వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి నేను ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కొబ్బరి నూనె ట్రై చేశాను. కొంచెం కష్టపడ్డాను కానీ ఫైనల్గా రిజల్ట్ అయితే బాగుంది. ఎవరైనా కొత్తగా చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం చూసుకుని ఒకటికి రెండు సార్లు చూసుకుని చేసుకోండి, సరిపోతుంది. లాస్ట్లో ఫైనల్గా కొబ్బరి నూనె అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో యూస్ అవుతుందంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మర్చిపోద్దు, ఎవరైనా కొబ్బరి నూనె చేస్తే మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకుని నాకులాగా ఇబ్బంది పడకుండా చేసుకోండి. ఓకేనా? Thank you.